నమస్తే, welcome to our channel. Parakamani కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. మరి ఈ కేసులో నిందితుడైనటువంటి రవికుమార్ ఆస్తుల వివరాలన్నింటినీ కూడా సీల్డ్ కవర్లో సిట్ అధికారులు హైకోర్టుకు సమర్పించారు. మరి ఈ కవర్లో ఏం ఉంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
ఈ పరకామణి కేసులో నిందితుడిగా ఉన్నటువంటి రవికుమార్ కుటుంబ సభ్యుల ఆస్తుల వివరాలను, అంటే అంతకుముందు ఎంతున్నాయి, ఇప్పుడు ఎంతున్నాయి, మొత్తం వివరాలన్నింటినీ కూడా సీల్డ్ కవర్లో అధికారులు కోర్టుకు సమర్పించారు సార్. మరి ఆ కవర్లో ఏముందంటారు?
నిజంగా ఈ పరకామణి చోరీ కేసుకు సంబంధించి న్యాయస్థానం ఇస్తున్న ఆదేశాలు కానీ, న్యాయస్థానం చేస్తున్న ఫాలోఅప్ కానీ చూస్తే నిజంగా న్యాయదేవతకి చేతులెత్తి దండం పెట్టాలనిపిస్తుంది. ఎందుకు అంటే తిరుమల తిరుపతి దేవస్థానం అత్యంత పవిత్రమైనది. ఆ పవిత్రతని దెబ్బతీయకుండా, ఆ పవిత్రతని కాపాడుతూ, భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా, ప్లస్ ఇక్కడ నేరం జరిగింది కాబట్టి ఈ నేరంలో ఉన్న అన్ని విషయాలు బయటికి వచ్చే విధంగా న్యాయస్థానం ఇస్తున్న ఆదేశాలు చూస్తే మాత్రం చాలా ఇది ఒక ఒక పెద్ద, అంటే మీకు న్యాయ శాస్త్ర చట్ట వాటిట్లో బుక్స్లో ఖచ్చితంగా ఈ కేసుని పెట్టాల్సి ఉంటుంది. అంటే లా చదువుకునే వాళ్ళకి ఈ కేసులో ఇది చాలా సెన్సిటివ్ కేసు. పరకామణిలో చోరీ జరగడం అనేది చాలా సెన్సిటివ్ కేసు, హిందువుల మనోభావాలకు సంబంధించిన కేసు. ఈ కేసులో కోర్టు ఇస్తున్న ఆర్డర్లు వీటన్నిటినీ కూడా న్యాయశాస్త్రాన్ని అభ్యసించే విద్యార్థులు చదువుకోవాల్సిన అవసరం ఉంది. అంత చక్కగా ఇస్తూ ఉన్నారు. మీకు మామూలుగా ఈ పరకామణిలో చోరీ జరిగిన తర్వాత, చోరీ జరిగింది, ఆ చోరీని అప్పటి T T D board chairman Y V Subbareddy, ఆ తర్వాత బోర్డు చైర్మన్ అయిన భూమన కరుణాకర్ రెడ్డి, వీళ్ళిద్దరి ఇంట్రెస్ట్ తోటి అప్పటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ధర్మారెడ్డి సమక్షంలో వీళ్ళందరూ వెళ్ళి, అంటే ఎవడైతే చోరీ చేశాడో అతను, ఆ చోరీ పట్టుకున్న, ఇప్పుడు దురదృష్టవశాత్తు అతను చనిపోయాడు సతీష్, అతను విజిలెన్స్ ఆఫీసరు, వీళ్ళిద్దరినీ రాజీ చేయించేసి లోక్ అదాలత్లో కేసును క్లోజ్ చేశారు. రవికుమార్ దగ్గర నుంచి పద్నాలుగు కోట్ల నలభై ఎనిమిది లక్షల రూపాయల ఆస్తుల్ని వెంకటేశ్వర స్వామికి బదిలీ చేయించాము అని ఒక వాళ్లే తీర్మానం చేసేశారు. చోరీ జరిగిన కేసులో, చోరీ కేసులో వాళ్లే తీర్పు చెప్పేశారు, వాళ్లే రాజీ చేసేసారు, వాళ్లే సెటిల్ చేసేసారు.
దీని మీద ఇది కరెక్టా అని చెప్పి ఒక జర్నలిస్టు, శ్రీనివాస్ అనే ఒక జర్నలిస్టు హైకోర్టుకి వెళ్ళాడు. హైకోర్టుకి వెళ్తే హైకోర్టు ఈ ఈ మొత్తం జరిగిన ప్రొసీజర్ మొత్తాన్ని చూసి, లేదు ఇందులో ఏదో మతలబు ఉన్నది, దీని మీద విచారణ చేసి మాకు ఆ ఫైండింగ్స్ని సీల్డ్ కవర్లో ఇవ్వండి అని అడిగింది కోర్టు. అడిగితే దానికి సంబంధించి ఈ పరకామణి చోరీలో ఏమేం జరిగింది, ఎట్లా జరిగింది, తర్వాత జరిగిన పరిణామాలేంటి, వీటన్నిటినీ కూడా పోలీసులు దర్యాప్తు చేసి వాటిని సీల్డ్ కవర్లో న్యాయస్థానానికి ఇచ్చారు. న్యాయస్థానం వెంటనే దీని మీద కేసు నమోదు చేయండి, దీన్ని దర్యాప్తు చేయండి, మీకు అవసరమైతే దీన్ని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి కూడా రిఫర్ చేయండి, ఆదాయ పన్ను శాఖకు కూడా రిఫర్ చేయండి అని చెప్పి క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది విచారణాధికారులకి. అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎందుకు అంటే ఈ ఈ మొత్తం అంటే వీళ్ళు కొట్టేసిన డబ్బులు, అంటే డాలర్లు విదేశాలకు సంబంధించిన నోట్లు కదా అతను కొట్టేస్తూ పట్టుబడ్డది రవి రవికుమార్ అనే అతను. అవి ఎక్కడ మార్చారు, ఎట్లా మార్చారు, వాళ్ళకి ఆ డబ్బులు ఎట్లా వచ్చినాయి, హవాలా రూట్లో తెప్పించుకున్నారా, లీగల్గా తెప్పించుకోవడానికి వీలు లేదు. అంటే నువ్వు విదేశాలకి వెళ్ళేటప్పుడు నువ్వు ఇక్కడ డబ్బులు ఇచ్చి డాలర్లు తీసుకోవచ్చు, డాలర్లో యూరోలో ఏదైనా సరే విదేశీ కరెన్సీ నీ పాస్పోర్టు వీసా ఆధారంగా నీకు ఆ కరెన్సీ మార్పిడి జరుగుతుంది. మరి ఈ కరెన్సీ మార్పిడి ఎట్లా జరిగింది, ఏ బేసిస్ మీద జరిగింది అనేది బయటికి రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ వా అవన్నీ బయటికి రావటానికి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సహాయం తీసుకోండి అని కోర్టు చెప్పింది. ఇక్కడ ఎంత ఆదాయం ఉందో ఏంటో, వాళ్ళకి జీతం ఎంత, ముప్పై వేలు నలభై వేలు జీతం ఉంటుంది ఆ రవికుమార్ అనే అతనికి. మరి అతను ఇన్ని కోట్ల రూపాయల ఆస్తులు ఎట్లా సంపాదించాడు అనేది ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళని కూడా రిఫరెన్స్ తీసుకోండి అని చెప్పి కోర్టు చెప్పటం అనేది చాలా అద్భుతమైన ఆదేశం అది. It is a beautiful order. ఆ తర్వాత ఏం జరిగింది అంటే, ఆ తర్వాత మళ్ళీ ఫర్దర్ ప్రొసీడింగ్స్లో ఈ రవికుమార్ అతను ఏం చేసే అనే అతను ఏం చేశాడు అంటే, ఈ లోక్ అదాలత్లో రాజీ చేసుకోవటం ఏంటి అని సింగిల్ జడ్జి తీర్పిస్తే డివిజన్ బెంచ్కి వెళ్ళాడు. అంటే ఇవన్నీ కూడా మీకు కోర్టుల్లో ప్రొసీజర్ ఎట్లా జరుగుతుందో చెప్తున్నాను నేను. సింగిల్ జడ్జి తీర్పు ఇచ్చాడు. ఈ సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పు అది ఆల్రెడీ సెటిల్ అయిపోయిన కేసు, మళ్ళీ విచారణ ఎట్లా జరిపిస్తారు, ఆ సింగిల్ జడ్జి ఇచ్చిన ఆదేశాలని మీరు నిలిపివేయండి అని చెప్పి అతను డివిజన్ బెంచ్కి వెళ్ళాడు. డివిజన్ బెంచ్ ఏం చెప్పిందంటే, సింగిల్ జడ్జి ఇచ్చిన ఆదేశాల్లో తప్పే ఉంది, తప్పేమీ లేదు కదా. మీరు లోక్ అదాలత్లో చోరీ కేసుని మీరు ఎట్ట సెటిల్ చేసుకుంటారు? No no no, single judge ఆర్డర్ని మేము సపోర్ట్ చేస్తున్నాం అని చెప్పి డివిజన్ బెంచ్ చెప్పింది. ఆ తర్వాత ఆ డివిజన్ బెంచ్ ఎప్పుడైతే ఫైనల్ ఆర్డర్ ఇచ్చేసిందో అప్పుడు ప్రొసీజర్ స్టార్ట్ అయింది. ఆ తర్వాత ఏం జరిగింది అంటే న్యాయస్థానం ఆదేశించింది, ఈ రవికుమార్ ఆస్తులు ఏంటి, అంతకు ముందు ఎన్ని ఉన్నాయి, పరకామణిలోకి అతను రావటం మొదలైన తర్వాత ఎన్ని పెరిగినాయి, ఆ తర్వాత ఎన్ని ఎవరెవరికి ట్రాన్స్ఫర్ చేశాడు అనేది మాకు సీల్డ్ కవర్లో మాకు ఇవ్వండి అని చెప్పి అడిగితే అది కనుక్కోవడం పెద్ద కష్టమైన పనేం కాదు. ఎందుకు అంటే రవికుమారు ఆస్తులు అంతకు ముందర ఎన్ని, ఉద్యోగంలో చేరే నాటికి ఎన్ని, ఉద్యోగంలో చేరిన తర్వాత ఎన్ని, ఉద్యోగంలో చేరిన తర్వాత పరకామణిలో ఈ డ్యూటీకి వస్తున్నప్పుడు ఎన్ని, ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న ఐదు సంవత్సరాల కాలంలో ఎంత పెరిగినాయి అనేది లెక్కదీయటం పెద్ద విషయమే కాదు. ఆ తర్వాత పరకామణి చోరీలో రాజీ తర్వాత అతని ఆస్తుల్ని ఒక పద్నాలుగు కోట్ల నలభై ఎనిమిది లక్షల రూపాయలు వెంకటేశ్వర స్వామికి రాసిన మాట ఓకే. ఇవి కాక ఇంకేమి ఆస్తులు ఇంకెవరెవరికి బదిలీ అయినాయి ఇవన్నీ చెప్పమని అడిగింది కోర్టు. ఇందులో ఒక సీనియర్ పోలీస్ ఆఫీసర్ కూడా ఉన్నాడు. రవికుమార్ నుంచి ఆస్తులు కొట్టేసిన, నేను కొట్టేసిన అన్న పదమే వాడుతున్నా, రవికుమారే దొంగ అంటే ఆ అతని నుంచి ఆస్తులు కొట్టేసిన వాడు ఇంకెంత పెద్ద దొంగ. ఒక పోలీస్ ఆఫీసర్ ఉన్నాడు,
మళ్ళీ పోలీస్ ఆఫీసర్
పోలీస్ ఆఫీసర్ ఒక ఐపీఎస్ ఆఫీసరు, ఇంకొక అతను లోకల్గా ఉన్న సీనియర్ పొజిషన్లో ఉన్న వ్యక్తి, సిఐ స్థాయి అనుకుంటా. ఇప్పుడు ఇంకా మరి ప్రమోషను ఆ తర్వాత బాగా కొట్టేశామని ప్రమోషన్ ఇచ్చారేమో నాకు తెలియదు, కానీ అప్పట్లో సిఐ స్థాయి. వీళ్ళు కాకుండా కొంతమంది పేర్ల మీద, బినామీల పేర్ల మీద ఆస్తులు ట్రాన్స్ఫర్ అయినాయి. ఆ ఆస్తులు ఎవరి మీద ట్రాన్స్ఫర్ అయినాయి అనేది కూడా పోలీసులు దర్యాప్తులో కనుక్కొని అవన్నీ కూడా న్యాయస్థానం ముందర ఉంచారు. న్యాయస్థానం అవన్నీ చూసిన తర్వాత చక్కటి ఆర్డర్, మరొక చక్కటి ఆర్డర్ని ఇచ్చింది. ఏంటి అంటే వీటి మీద సపరేట్ సపరేట్ కేసులు ఫైల్ చేయండి, సపరేట్ ఎఫ్ఐఆర్. అంటే ఒకటే నేరం కానీ ఈ నేరంలో రకరకాల కేసులు ఉన్నాయి.
ఒకటి పరకామణి చోరీ, పరకామణిలో చోరీ, అది థెఫ్ట్ కేసు. ఆ తర్వాత ఆ నోట్లని మార్చుకోవటం, ఆ తర్వాత పట్టుబట్టం, ఆ తర్వాత ఈ ఈ ఆస్తులని అంటే లోక్ అదాలత్లో సెటిల్ చేసుకోవటం, ఆస్తులని బదలాయించటం, ఈ రవికుమార్ అనే అతను ఆస్తుల్ని కొనుగోలు చేయటం, వాటిని ట్రాన్స్ఫర్ చేయటం, ఈ ట్రాన్స్ఫర్ చేసిన ఆఫీసర్లు ఎవరెవరు, పాలిటీషియన్లు ఎవరెవరు అనేది తేల్చటం, ఇవన్నీ కూడా బయటికి తీసుకురావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఒకే నేరంలో డిఫరెంట్ డిఫరెంట్ ఎఫ్ఐఆర్లు ఫైల్ చేయొచ్చు, చేయండి అని చెప్పి కోర్టు చెప్పటం అనేది నిజంగా ఈ ఆదేశాలు ఇచ్చిన జడ్జికి మనం నిజంగా శాల్యూట్ చేయాలి. ఎందుకు అంటే ఎక్కడా కూడా ఎక్స్ట్రా ఓవర్ టోన్స్ తోటి ఆర్డర్స్ ఇవ్వకుండా భక్తుల మనోభావాలని దృష్టిలో ఉంచుకొని కేసుని ఈ విధంగా డీల్ చేసుకోండి అని చెప్పటం అనేది అది నిజంగా న్యాయ వ్యవస్థ గొప్పతనానికి గుర్తుగా నిలబడుతున్నది. ఇప్పుడు ఈ పరకామణి కేసుకి సంబంధించి ఈ రకరకాల నేరాలు ఉన్నాయి. ఇందులో ఒక చోరీ, మెయిన్ చోరీ నేరం, మెయిన్ నేరానికి యాన్సిలరీ నేరాలు చాలా ఉన్నాయి, అంటే అనుబంధ నేరాలు. ఈ అనుబంధ నేరాలన్నిటికీ కారణం ఈ ప్రధాన చోరీ కేసు. రవికుమారు ఆ తర్వాత మధ్యలో వెళ్ళి నేను అసలు గవర్నమెంట్ ఎంప్లాయీని కాదు, నేను గవర్నమెంట్ ఎంప్లాయీని కాదు కాబట్టి నా మీద అవినీతి నిరోధక శాఖ కేసు పెట్టడం తప్పు అని కోర్టుకు వెళ్ళాడు. అవన్నీ కాదులే, నువ్వైతే ఎంప్లాయీవే కదా, నువ్వైతే పరకామణిలో డ్యూటీకి వెళ్ళావు కదా, నీ మీద కేసు ఉంటుందని చెప్పింది కోర్టు. అంటే ఈ నేరం నుంచి తప్పించుకోవటానికి ఎన్ని రకాల ప్లాన్లు వేశారో వీళ్ళు చూడండి. నేను అనుకోవటం రవికుమార్కి ఇన్ని తెలివితేటలు ఉంటాయని నేనైతే అనుకోను.
అంటే రవికుమార్ వెనకాల ఎవరు పెద్ద హస్తం.
ఏ ఎగ్జాక్ట్లీ రవికుమార్కి ఇన్ని తెలివితేటలు ఉంటే ఉండొచ్చు, ఇన్నిసార్లు కోర్టుకు వెళ్ళే అంత డబ్బులు ఉంటాయో ఉండవో నాకు ఐడియా లేదు. అతనికి లీగల్ అంటే అతని దగ్గర ఉన్న, అతను ఒక వీడియో రిలీజ్ చేశాడు. ఆ వీడియోలో ఏం చెప్పాడు? నా దగ్గర ఉన్న సర్వస్వం ఇచ్చేశాను అన్నాడు. మరి నువ్వు సర్వస్వం ఇచ్చేసినప్పుడు ఇన్నిసార్లు కోర్టుకి ఎట్ట వెళ్తున్నావు, ఇన్నిసార్లు పెద్ద పెద్ద అడ్వకేట్లను ఎట్లా పెట్టుకుంటున్నావు అనేది ఒక డౌట్. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే మన డౌట్లు, మనకొస్తున్న డౌట్లు. నువ్వు ఇన్నిసార్లు ఇన్ని రకాలుగా ఇన్ని రకాల పిటిషన్లు వేసి కోర్టులను అప్రోచ్ అవుతున్నావు అంటే నీ వెనక అదృశ్య శక్తులు లేకుండా నువ్వు ఇదంతా చేయగలుగుతావా? ఇది ప్రధానమైన ప్రశ్న. ఈ ప్రశ్నకి సమాధానం రావాల్సి ఉంది. ఈ ప్రశ్నకి సమాధానం వచ్చే ఆ రూట్లో కేసు వెళ్ళటం అనేది మనందరం కూడా గర్వించాల్సిన విషయం. మన న్యాయ వ్యవస్థ ఇంత పకడ్బందీగా ఉన్నది అని మనం పొంగిపోవాల్సిన విషయం. ఇంకొక వైపు దేవదేవుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆయనకి సంబంధించిన కానుకల్ని కొట్టేసిన వీళ్ళని ఎంత సునిశ్చితంగా డీల్ చేసి ఈ కేసుని ఒక కొలిక్కి తీసుకురావటానికి ప్రయత్నిస్తున్నందుకు న్యాయస్థానాన్ని చూసి మనం గర్వపడాలి. ఇది మొత్తం కూడా ఇందులో దర్యాప్తు చేసే అధికారులు కూడా ఇప్పటి వరకు చాలా పకడ్బందీగా చేశారు. ఎందుకు అంటే మీరు ఈ మాట ఎట్లా అంటారండి అని మీరు అడగచ్చు. ఎట్లా అంటానంటే, మీకు ఎప్పుడైతే సింగిల్ జడ్జి జడ్జిమెంట్ని డివిజన్ బెంచ్ అప్హెల్డ్ చేసిందో, ఆ తర్వాత కేసును దర్యాప్తు చేసిన తర్వాత వాళ్ళు ఇచ్చిన సీల్డ్ కవర్ ఆధారంగా, సీల్డ్ కవర్లో ఉన్న సమాచారం ఆధారంగా తదుపరి ఇన్వెస్టిగేషన్ చెయ్యండి అని న్యాయస్థానం ఆదేశాలు ఇచ్చింది అంటే ఆ సీల్డ్ కవర్లో ఉన్న విషయాలు పర్ఫెక్ట్గా ఉన్నట్టు లెక్క. అందులో ప్రైమాఫేసి ప్రాథమిక సాక్ష్యాలు ఆధారాలు ఉన్నట్టు లెక్క. అందుకని పోలీసులను కూడా మనం అప్రిషియేట్ చేయాలి. ఆ తర్వాత నెక్స్ట్ మళ్ళీ రవికుమార్ ఆస్తుల గురించి మీరు దర్యాప్తు చెయ్యండి అన్న తర్వాత దర్యాప్తు చేసి వాళ్ళు ఇచ్చిన ఆధారాలని పరిశీలించి ఫర్దర్గా ఆదేశాలు ఇస్తారు. అంటే నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే న్యాయస్థానాల ఔన్నత్యాన్ని మనము పది మందికి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ సమాజంలో ఎవడికి వాడు వ్యవస్థల్ని మేనేజ్ చేసే పనిలోనే ఉన్నాడు. నువ్వు మేనేజ్ చేయలేవు, వ్యవస్థల్ని మేనేజ్ చేయటం కుదిరే పని కాదు. న్యాయం ధర్మం అనేవి ఇంకా ఉన్నాయి, చట్టం వాటిని పరిరక్షిస్తూ ఉంటుంది అని మరొక మారు పరకామణి కేసులో న్యాయస్థానం ఇస్తున్న ఆదేశాలు రుజువు చేస్తూ ఉన్నాయి. పరకామణిలో చోరీ చేసిన రవికుమార్ వెనక ఉన్న శక్తులు, అదృశ్య శక్తులు ఎవరెవరు ఏంటి అనేది మొత్తం బయటికి రావాలి, వస్తుంది. ఎవరైతే ఈ కేసులో ఈ కేసుని ఒక అంటే చట్టం ముందర దోషుల్ని నిలబెట్టాల్సిన పోలీస్ అధికారులు ఆస్తులు కొట్టేశారో, నా అంచనా ప్రకారం, నాకున్న సమాచారం ప్రకారం మొత్తం రవికుమార్ దగ్గర నుంచి నూట ఇరవై కోట్ల రూపాయల విలువైన ఆస్తులు బదిలీ అయినాయి. ఈ నూట ఇరవై కోట్ల రూపాయల ఆస్తుల్లో పద్నాలుగు కోట్ల నలభై ఎనిమిది లక్షలు మాత్రమే స్వామివారికి ఇచ్చి మిగిలినవన్నీ ఎవరు కొట్టేశారు? ఇదంతా కూడా బుక్ వాల్యూ, ఒరిజినల్ వాల్యూ ఇంతకన్నా ఎక్కువ ఉంటుంది. అంటే నూట ఇరవై కోట్ల రూపాయల బుక్ వాల్యూ, అది బయట కనీసం మూడు నాలుగు వందల కోట్ల రూపాయల ఆస్తులు ఉంటాయి. ఈ ఆస్తులన్నీ కూడా చెన్నైలో ఉన్నాయి.
అందుకని ఇటు ఇది ఈ ఇది దీన్ని నేను చోరీ కేసు అని అనను, ఇదొక పెద్ద కుంభకోణం. చోరీ చేసిన వ్యక్తితోటి లాలూచి పడిపోయి అతన్ని గైడ్ చేసి అతనితోటి రాజీ చేయించి అతని ఆస్తులు కొట్టేసే ఇదంతా కూడా ఒక దారుణమైన ఒక హిందువుల మీద జరిగి జరిగిన కుట్ర. ఆ తరహాలోనే ఈ కేసును చూడాల్సిన అవసరం ఉంది. అందుకని స్వామివారి డబ్బులు కొట్టేసిన వాడు ఎవడైనా సరే, వాడు ఎంత పెద్దవాడైనా సరే, ఎంత గొప్పవాడై, స్వామివారి కన్నా అయితే గొప్పవాళ్ళు కాదు కదా, స్వామివారి కన్నా పెద్దవాళ్ళు అయితే కాదు కదా, ఖచ్చితంగా వాళ్ళకి తగిన శిక్ష పడాలి. ఆ డైరెక్షన్లో కోర్టు ఆదేశాలు వస్తున్నందుకు, కోర్టు ఆదేశాలు చాలా స్పష్టంగా ఇస్తున్నందుకు, కోర్టు ఆదేశాలని చాలా స్పష్టంగా దర్యాప్తు చేస్తున్నందుకు న్యాయ వ్యవస్థని, పోలీసు వ్యవస్థని వాళ్ళకి అంటే అభినందించడం అనేది చాలా చిన్న మాట, వాళ్ళకి శాల్యూట్ చెప్పాలి.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం అండి.